తెలుగుదేశం అంటే తెలుగు బిడ్డ లక్ష్మి ఉన్నట్ల మాకు ఉండాల కోరుకుంటున్నాము. మహానుభావుడు ఎట్లా మా కోరికేమో బాగుండాల.
పెన్షన్ వస్తుందా నీకు? పెన్షన్ ఎంత వస్తుంది? ఏం చేస్తున్నావు?
పెన్షన్ నిన్న మన మూడు వేలు వచ్చా, నిన్న రెండు వేలు వచ్చా, హాయిగా ఉన్నాను, బాగుంది ప్రాణానికి. ఏమి ఎవరితో అడిగే అవసరం లే, యా కొడుకో దా కొడుకే మాకు అనుకుంటాము. ఇంకేమి దడేం లేదు మాకే. లాంటి నాకు షుగర్ వచ్చిండే, అదురు అదురు పుట్టిండే, ఇవిడేదో అట్లా అంత తిని బాగున్నాను కూడా.
అని తిని
ఇది ఒక్క సంగతి చెప్పవా?
ఒక్కపొద్దు అదే మహాశివరాత్రి ఆయన కోసరంగా నిరీత్యాన్ని చేస్తాను. రయ్యి అంతా ఇంక రాత్రి రయ్యి అంతా డ్యాన్స్ చేస్తాను.
ఎవరి కోసం?
ఏ ఉండు ఎవరి కోసం?
ఎవరి కోసం? ఎవరు?
చంద్రబాబు కోసము, బాలకృష్ణ కోసము. బాలకృష్ణ వచ్చి నాకు అల్లుడు, చంద్రబాబు వచ్చి నా కొడుకు
గెలల్లా.
గెలాల.
రామారావు వచ్చి
రామారావు మా అన్న.
మా అన్న
ఆయన ఫస్ట్లో మా క్షీరారావుకి లేకుంటే ఇచ్చిండేవాడు బీదోళ్ళకి రూపాయి షేర్ బియ్యం ఇచ్చిండేవాడు ఆయప్ప, బట్టలు లేకుంటే ఇచ్చిండాడు.
తెలుగుదేశం అంటే గుర్తింపు చేసినాడు ఆయప్ప.
లాంటి ఏం తెలియదు అప్పుడంతా. ఆయప్ప రాంగ ముందు అడగంగా ఆయప్ప దానియంగా వీళ్ళు కూడా ఫలితం వచ్చింది కొడుక్కి కాళ్ళకి.
మా ఇట్లకంతా పింఛన్ ఇచ్చిన్నాడు.
నిజమే సార్.
ఇంకేంటి నీ కోసం ఏమేం చేశాడు చంద్రబాబు?
చంద్రబాబా ఏమి మాకు ఇల్లు లేకపోయి జాగా లేకపోయా ఏది లేదు మాకు. ఇల్లు ఇచ్చిండాడు, ఇల్లు కట్టించినాము. ఆయప్ప రూపాయి షేర్ బియ్యం ఇస్తాన్నాడు, తీసుకుంటున్నాము, ఆరాంగా ఉన్నాం.
మరి వేరే వాళ్ళు వచ్చి ఓట్లు వేయమంటే వేస్తారా? వేరే వాళ్ళు వచ్చి
వేరే వాళ్ళకి మాట అంతే, మాట మాటే. ఈ ఈ పొద్దు కాదు, అయిపో గెలిచినట్టు ఇంకా తెలుగుదేశం అన్నట్టు ఇంకా నేనే.
ప్రాణం ఉండేంత వరకు, నా ప్రాణం ఉండేంత వరకు అను.
వేరే వాళ్ళు ఎట్లా నాకు తెలియదు. నా హృదయం మా ఇంట్లో కూడా అదే చెప్పాను నేను. మర్చికూడదు, అన్నం పెట్టినట్టు మర్చికూడదు అంటాను. ఏం సార్?
ఓకే ఓటు
ఏంటి అర్థం కాలే.
అన్నం పెట్టేవారికి ఓటు.
అన్నం పెట్టినోడికి మర్చిపోకూడదు అని.
వదిలిపెట్టండి.
అన్నం ఎవరు పెట్టింది?
రామారావు ఫస్ట్, రామారావుని ఇంకా వచ్చిండదు ఇది
సినిమా చూసేస్తా మొన్న.
సినిమాకేమో దీన్ని పోదామనిపిస్తాను నాకు.
సినిమాలో.